ఋష్యమూక పర్వతాన ఎన్నీయలు రామాదుడు హనుమంతునే చూసిరంట ఎన్నీయలు. తన స్వామిని గుర్తించిన హనుమంతుడు ఎన్నీయలు భక్తితో ప్రణమిల్లెనంట ఎన్నీయలు. మిత్రాసాయము కోరి ఎన్నీయలు రాముడు వాలినే చంపెనంట ఎన్నీయలు. చేసిన మేలు మరువని సుగ్రీవుడు ఎన్నీయలు సీతాన్వేషణలు రామునికి అండగా నిలిచెనంట ఎన్నీయలు. జటాయు సోదరుడు సంపాతి ఎన్నీయలు దూరదృష్టితో సీత జాడ చూసి చెప్పెనంట ఎన్నీయలు. రామబంటు హనుమంతుడు ఎన్నీయలు రామదూతగా లంకకే పయనమాయ ఎన్నీయలు. కుప్పించి ఎగసిన హనుమంతుడు ఎన్నీయలు గగన మార్గాన లంక దిశగా పయనించెనంట ఎన్నీయలు. మార్గ మధ్యములో నా మైనాకుడు ఎన్నీయలు హనుమంతుని తన మీద విశ్రాంతి కొనమననే ఎన్నీయలు. ఆ గిరివరుని తాకి హనుమంతుడు ఎన్నీయలు తన పయనము కొనసాగించనంట ఎన్నీయలు. దారిలో అడ్డంకులెన్నో వచ్చినా ఎన్నీయలు వాటిని హనుమంతుడు అవలీలగా అధిగమించనంట ఎన్నీయలు. లంకాముఖ ద్వారాన ఎన్నీయలు లంకిని అడ్డుకొనిన ఎన్నీయలు. ఒక పిడిగొద్దుతో దానిని అణచి ఎన్నీయలు హనుమంతుడు లంకలో ప్రవేశించనంట ఎన్నీయలు. కోటలో విభీషణునితో ముచ్చటించి ఎన్నీయలు హనుమంతుడు అశోకవనమునకేగే ఎన్నీయలు. క్రూరుడైన రావణుడు వచ్చి ఎన్నీయలు సీతమ్మను బెదిరించెనంట ఎన్నీయలు. గడ్డి పరకతో బదులు చెప్పి ఎన్నీయలు సీతమ్మ రావణుని ఉదాసీన పరిచ ఎన్నీయలు. రాక్షసవనిత త్రిజట వచ్చి ఎన్నీయలు సీతమ్మను ఓదార్చి వెళ్ళనంట ఎన్నీయలు. చెట్టు దిగిన హనుమంతుడు ఎన్నీయలు భక్తితో సీతమ్మను పలకరించెనంట ఎన్నీయలు. రాముని తలుచుకుని సీతమ్మ ఎన్నీయలు విలపించుచుండెనంట ఎన్నీయలు. రాముని ఉంగరమునిచ్చి హనుమంతుడు ఎన్నీయలు సీతమ్మకు ఊరటనిచ్చెనంట ఎన్నీయలు. అశోకవనమును పాడు చేసి హనుమంతుడు ఎన్నీయలు వనభటులను తరిమి కొట్టెనంట ఎన్నీయలు. వానరయోధుని బంధింప ఎన్నీయలు రావణుడు తన పుత్రులనే పంపెనంట ఎన్నీయలు. ఇంద్రజిత్తు సంధించిన బాణానికి ఎన్నీయలు కట్టుబడి హనుమంతుడు రావణ సభకు వచ్చెనంట ఎన్నీయలు. క్రూరుడైన రావణుడు ఎన్నీయలు హనుమంతుని తోకకు నిప్పంటించమని ఎన్నీయలు. విజృంభించిన హనుమంతుడు ఎన్నీయలు తన తోకతో లంకనే తగలబెట్టనంట ఎన్నీయలు. అశోకవనము వచ్చి హనుమంతుడు ఎన్నీయలు సీతమ్మ ఇచ్చిన చూడామణిని స్వీకరించనంట ఎన్నీయలు. తిరిగి వచ్చి హనుమంతుడు ఎన్నీయలు దానిని రామునికే ఇచ్చనంట ఎన్నీయలు.
సీతా చూడామణిని చూసి ఎన్నీయలు, రాముడు ఆనందభరితుడాయ ఎన్నీయలు. లంకాధీశుడైన రావణుని దండింప ఎన్నీయలు, రామదండు బయలుదేర ఎన్నీయలు. రాముడే రాముడంట ఎన్నీయలు, పట్టాభిరాముడంట ఎన్నీయలు. ఆ రాముని కథ వింటే ఎన్నీయలు, పుణ్యమే వచ్చునంట ఎన్నీయలు, పుణ్యమే వచ్చునంట ఎన్నీయలు, పుణ్యమే వచ్చునంట ఎన్నీయలు.